కృష్ణానది కరకట్టను అనుక్షణం పర్యవేక్షించాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. వేమూరు నియోజకవర్గ పరిధిలోని భట్టిప్రోలు, కొల్లూరు కృష్ణా నది పరివాహక కరకట్టను అధికారులు నిత్యం అనుక్షణం పర్యవేక్షించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. మంగళవారం భట్టిప్రోలు మండల పరిషత్ కార్యాలయ సమావేశంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన అధికారులు మరియు గ్రామ సర్పంచులు తదితర అధికారులతో సమీక్ష నిర్వహించారు. కరకట్ట బలహీనంగా ఉన్న చోట సిమెంటు, ఇసుక ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. నిత్యం మండల, గ్రామస్థాయి అధికారులు పర్యవేక్షిస్తూ ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె మండలాలకు చెందిన గ్రామ సర్పంచులతో ఆయా గ్రామాలలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కొల్లూరు నుంచి పెనుమూడి వరకు కరకట్టను పర్యవేక్షించేందుకు తరలి వెళ్లారు. ఈ సమావేశంలో రేపల్లె ఆర్డీఓ ఎన్ రామలక్ష్మి, భట్టిప్రోలు, కొల్లూరు, రేపల్లె తహసీల్దార్, ఎంపీడీఓలు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
మనము దీంట్లో నష్టపోతాము. ఇది మనమందరూ కలిసికట్టుగా సమర్థవంతంగా ఎదుర్కొంటే మనందరికీ ఇది మంచిది అని ఆలోచన రావాలి. కాబట్టి నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ వారు కూడా, ఎన్డిఎంఏ వారు కూడా విపత్తుని ఎదుర్కోవడంలో కమ్యూనిటీ పార్టిసిపేషన్ చేయమని చెప్తా ఉన్నారు. ఆ నేతృత్వంలో, ఆ నేపథ్యంలో ఈరోజు ఈ హ్యాబిటేషన్కి సంబంధించినటువంటి సర్పంచ్లందరినీ కూడా పిలవడం జరిగింది. మీరందరూ కూడా వెంటనే స్పందించడం చాలా ఆనందదాయకం. విపత్తు సమయంలో మీరు చాలా కీలకమైన బాధ్యతని వహిస్తారు. మీరు ఈ ఊరు వాళ్ళు, మేము ఈ ఊరికి కొత్త వాళ్ళు. కలెక్టర్ కావచ్చు లేదా గ్రామ స్థాయిలో ఏ అధికారి అయినా ఆయన ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ప్రమోషన్స్ ఉంటాయి, అట్లా వచ్చి వెళ్తూ ఉంటారు. అయితే మీ ఊర్లో ఏం చేస్తే మంచిది, ఎట్లా చేస్తే మనం బాగా ఉంటాము, ఎట్లా చేస్తే ఇబ్బందులు లేకుండా మనము ముందస్తు చర్యలు తీసుకోగలుగుతాము అనేది మీకు అవగాహన బాగా ఉంది. మీ అవగాహనని, మీ జ్ఞానాన్ని, అంటే లోకల్ నాలెడ్జ్ ఏమంటారు, దాన్ని మేము గౌరవిస్తాం.
అక్కడ మనం చేయాల్సింది ఏంటంటే సార్, ఇప్పుడు సార్ అందరూ మాట్లాడుకున్న విధంగా అది జరిగేదాన్ని ఎవరు ఆపలేము సార్. కాకపోతే శాండ్ బ్యాగ్స్ను ఎక్కడైతే వీక్గా పాయింట్ ఉందో అక్కడ శాండ్ బ్యాగ్స్ బాదులు అంటాం సార్ మనం కర్రలు, అవి రెడీగా ఉంచితే ఏదన్నా పొరపాటు జరిగే ప్రదేశంలో దాన్ని లేబర్కి సపోర్ట్ ఇస్తే ఆర్సీ వాళ్ళకి వాళ్ళు ఇమీడియట్లీగా దాన్ని ఫిలప్ చేసే మార్గం ఉంటుంది సార్. శాండ్ ఒకటి కొరతగా ఉండి బాగా ఇబ్బందిగా ఉంది సార్ అది అన్ని చోట్ల. నిన్న మీరు పాయింట్అవుట్ చేశారు సార్, పె- పెనుబడి రామయ్య సార్.
ఉంటారు. కానీ వరద వస్తే సార్ పడవల సమస్య అనేది బాగా వస్తుందండి. మ్యాక్సిమం ఏడు ఎనిమిది లక్షల్లో వస్తేనేమో పొలాలు మొత్తం మునుగుతాయి. ఎనిమిది లక్షలు దాటితే జనానికి ఇబ్బంది అండి. ఎనిమిది లక్షలు దాటి తొమ్మిది వచ్చినా కానీ జనం అయితే ఊర్లోనే ఉండటానికి కోరుకుంటారండి. అక్కడ ఉన్న గేదెలు వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితులు ఇక్కడికి వస్తే ఏముంటుంది అనే ఉద్దేశంతో ఉంటారు. అందుకని పడవలో ఇవన్నీ ఎక్కువగా చూడటం. తర్వాత ఏదైనా ఇటువంటి పరిస్థితి వస్తే వాటర్ సప్లై చేయటము చాలా బాగా అత్యవసరం అవుతుంది. పోయిన సంవత్సరం బాగానే చేశారు. ఇంకా ముందు మనం ముందు జాగ్రత్త తీసుకోవాలంటే ఫుడ్ కానీ వాటర్ కానీ అందరికీ ఎక్కువ సప్లై చేయటం, అలాగే బోట్లు ఏర్పాటు చేయటం అనేది చాలా, ఎందుకంటే అప్పటికప్పుడు అనుకునే దానికన్నా ముందుగానే బోట్లు, వాటరు, ఫుడ్ అండి, వీటన్నిటిని టైం టు టైం చేసుకుని ఇవన్నీ చేస్తే కొంత జనానికి, ఎందుకంటే ఎంత అనుకున్నా ఎంత పెద్ద వరదలు వచ్చినా కానీ మా ప్రజలంతా కూడా ఇటువైపు రావాలంటే చాలా, ఏదన్నా మొన్న వరద పది పది లక్షలు దాటింది కాబట్టి కొద్దిగా బాగా ఇబ్బంది పడ్డారు కాబట్టి ఏదన్నా వస్తే ప్రతి ఊరు నుంచి ఒక టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ వస్తారేమో కానీ ఇంకా వచ్చినా కానీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటారు. అందుకని ఈ ఏర్పాట్లు, ఈ మౌలిక సదుపాయాలు అనేది కొంత చేస్తే బాగుంటుందని. అలాగే ముఖ్యంగా మన సర్పంచ్లందరూ కూడా చెప్పారు, మాకు విజయవాడ నుంచి కరకట్ట కొల్లూరు దాకా బాగానే ఉన్నదండి. కొల్లూరు మండలం, కొల్లూరు గ్రామం
కొన్ని విలేజ్లు అంధకారం అయిపోయాయి జలమయంలో. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో
అలాగే ఇప్పుడు సర్పంచ్ గారు, ఇప్పుడు మనము ఏం చే
ప్రాంతాల్లో ఉన్నటువంటి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి విలేజ్ పీపుల్స్ వైపు నుంచి నేను ఇటువంటి నా మనసులో ఉన్నటువంటి బాధని చెప్పడం తప్పితే అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరిని కూడా విమర్శించడం అయితే కాదు సార్. సమస్యను మేము తీసుకు తీసుకురాగలిగాం. ఎందుకంటే ఒక మండల డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక కలెక్టర్గా.
మన సహకారం అవసరం ఉంది కాబట్టి మనల్ని గుర్తించి కలెక్టర్ గారు, ఆర్డీఓ మేడం గారు, తహసీల్దార్ గారు అందరూ కలిసి మీటింగ్ అరేంజ్ చేసినందుకు ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. మాది కొల్లూరు మండలం తోకలవానిపాలెం విలేజ్ సార్. నా పేరు కృష్ణమోహన్ సార్. పోయి మా విలేజ్లో పోయిన మూడు హ్యామ్లెట్లు ఉంటాయి.
దాదాపు పన్నెండు వందల జనాభా. ఈ పన్నెండు వందల జనాభాలో దాదాపు ఒక ఐదు వందల కుటుంబాల్లో పోయిన వరదకి ఒక్క ఇల్లు కూడా పొడవకుండా ఉండాలి సార్. అన్ని ఇళ్లలోకి దాదాపు ఐదారు అడుగులు ఎత్తులో నీళ్ళు వచ్చినాయి సార్ మా పంచాయతీ పరిధిలో. దాదాపు ఎక్కువగా ఫ్లడ్ ఏరియా అనుకున్న దానిలో ప్రతి ఊర్లో కూడా ఒక పది ఇళ్ళు పదిహేను ఇళ్ళు తప్ప అన్ని ఇళ్ళలో నీళ్ళు వచ్చినాయి సార్. ఏదేమైనా పోయినసారి లాగా కానీ ఇటువంటి వరద రాకుండా ఉండాలనే కోరుకుంటున్నాం సార్. వరద వస్తే మాత్రం పోయినసారి లాగా పోయినసారి అనుభవంతో మన ఆర్డీఓ మేడం గారు కానీ తహసీల్దార్ గారు కానీ వీళ్ళంతా కూడా దాదాపు ఒక నెల రోజుల నుంచి అప్పుడప్పుడు మన సహకారం అవసరం ఉంది కాబట్టి మనల్ని గుర్తించి కలెక్టర్ గారు, ఆర్డీఓ మేడం గారు, తహసీల్దార్ గారు అందరూ కలిసి మీటింగ్ అరేంజ్ చేసినందుకు ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. మాది కొల్లూరు మండలం తోకలవానిపాలెం విలేజ్ సార్. నా పేరు కృష్ణమోహన్ సార్. పోయి మా విలేజ్లో పోయిన మూడు హ్యామ్లెట్లు ఉంటాయండి. దాదాపు పన్నెండు వందల జనాభా. ఈ పన్నెండు వందల జనాభాలో దాదాపు ఒక ఐదు వందల కుటుంబాల్లో పోయిన వరదకి ఒక్క ఇల్లు కూడా పొడవకుండా ఉండాలి సార్. అన్ని ఇళ్లలోకి దాదాపు ఐదారు అడుగులు ఎత్తులో నీళ్ళు వచ్చినాయి సార్ మా పంచాయతీ పరిధిలో. దాదాపు ఎక్కువగా ఫ్లడ్ ఏరియా అనుకున్న దానిలో ప్రతి ఊర్లో కూడా ఒక పది ఇళ్ళు పదిహేను ఇళ్ళు తప్ప అన్ని ఇళ్లలో నీళ్ళు వచ్చినాయి సార్. ఏదేమైనా పోయినసారి లాగా కానీ ఇటువంటి వరద రాకుండా ఉండాలనే కోరుకుంటున్నాం సార్. వరద వస్తే మాత్రం పోయినసారి లాగా పోయినసారి అనుభవంతో మన ఆర్డీఓ మేడం గారు కానీ తహసీల్దార్ గారు కానీ వీళ్ళంతా కూడా దాదాపు ఒక నెల రోజుల నుంచి అప్పుడప్పుడు.
ఒక సలహా ఏంటంటే సార్, దీన్ని కొద్దిగా మీ స్థాయిలో మానిటర్ చేస్తే దీన్ని ఆరు లక్షల లోపు చేయగలిగితే మేము అందరం సేఫ్ అవుతాం సార్.
అంటే మనం ఎట్లా ఆరు లక్షల లోపు చేయగలుగుతాం?
అచ్చా, ఆరు లక్షలు చేయాలంటే.
ప్రతి ఒక్క విషయం అంశాలు మీకు తెలిసి ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు చాలా చాలా ముఖ్యం. అప్పటికప్పుడు మనకు ఖర్చు పెట్టాలంటే డబ్బు పంచాయతీలో కూడా ఉంది. జిల్లా స్థాయి నుంచి కూడా నేను ఇస్తాను. అలాగే మీకు కూడా కావాల్సినటువంటి డబ్బు మీ దగ్గర ఉన్నదాన్ని సమయానికి సరిగ్గా వెంటనే వాడాల్సిన పరిస్థితి కూడా మనకు వస్తుంది. ఈ ఈ అన్ని అంశాలని నేను విస్తృతంగా మీ అందరితో మాట్లాడాలని నేను కోరడం ఒకటైతే, మీ నుంచి తెలిసి తెలుసుకొని అడిగి కొన్ని విషయాలు నేర్చుకుందామని కూడా ఈరోజు నేను ఇక్కడ రావడం జరిగింది. సో ఇప్పుడు నేను మన తహసీల్దార్కి ఇస్తాను. తహసీల్దార్ గారు ఎవరైనా ఏమైనా మాట్లాడాలనుకుంటే లేదా మన ఏర్పాటులో ఎక్కడైనా సలహాలు సూచనలు ఇస్తారంటే వాళ్ళ నుంచి మాట్లాడించండి. ధన్యవాదాలు.
ఇప్పుడు సర్పంచ్ అందరూ కూడా అటెండ్ అయినందుకు మీ అందరికీ స్వాగతాభివందనాలు తెలియజేస్తూ, మీలో ఎవరైనా సరే ఈ ఫ్లడ్ కార్యకలాపాల మీద ఎవరైనా స్పందించేటట్టయితే మీకు మైక్ ఇవ్వడం జరుగుతుంది, మీరు మాట్లాడాలి. దయచేసి వాలంటీర్గా మీరే ముందుకొచ్చి మీ యొక్క అనుభవాన్ని చెప్తే బాగుంటుందని చెప్పి కలెక్టర్ గారు ఆశిస్తున్నారు. కాబట్టి ఎవరు మాట్లాడతారంటే వాళ్ళకి మైక్ ఇస్తాను, మాట్లాడాలి.
అండి.
మైక్ మైక్ దగ్గర పెట్టుకోండి, దగ్గర.
గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి నా నమస్కారాలండి. మాది భట్టిప్రోలు మండలం కల్లం గ్రామం అండి. నేను నా చిన్నప్పటి నుంచి వరదలు ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తాయండి కృష్ణానది వరదలు. మరి ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి పంటలన్నీ పాడైపోతూ ఉంటాయి.
నాకు కొద్దిగా ముందుకు వస్తారా? కొంచెం వచ్చేస్తారు.
బాధ మా ఘోష అది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ రెండు వేల సెప్టెంబర్ రెండో తారీఖున పెదపులూరు దగ్గర ఇలాంటి ఇన్సిడెంటే జరిగింది. ఆ రోజు గ్రామ ప్రజలు కానీ నేను కానీ సర్పంచ్ హోదాలో మా గ్రామ ప్రజలు కానీ నాకు సహకరించిన విధానం కానీ ఏదన్నా కానీ అధికారులు రాకముందే మా విలేజ్ ప్రజల నుంచి సహకారంతో మేము కరెక్ట్ని కరకట్ట వరద నుంచి తప్పించుకోవడానికి అనేకమైన మార్గాలు చేసి జేసీబీలతో ట్రాక్టర్లతో అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి శాండ్ తీసుకుని ఆ మా పెదపులూరు విలేజ్లో ఎక్కడైతే కట్ట డ్యామేజ్ ఉందో అక్కడ దాన్ని అంతా ఫ్లడ్ నుంచి రక్షించుకోవడానికి మేము ఎంత హైట్ వేయటం జరిగింది. సుమారు నాలుగు నుంచి ఐదు అడుగులు హైట్ వేయటం జరిగింది. తర్వాత అదే క్రమంలో కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు ఇంతకు ముందు ఉన్నటువంటి వెంకటకృష్ణ మురళి గారు వచ్చి పన్నెండు టైంలో వచ్చారు. తర్వాత ఫోర్ టైంలో వచ్చారు ఈవినింగ్. నేను ఒకటే అడిగాను కలెక్టర్ గారిని, గౌరవనీయులు కలెక్టర్ గారిని, సార్ మీరు వచ్చి వెళ్తున్నారు, ఉపయోగం లేదు, అధికారులు గ్రామానికి మీ వైపు నుంచి మాకే కోఆపరేషన్ చేయగలిగారు, కనీసం ఒక లారీ శాండ్ ఇవ్వడం కానీ దానికి సంబంధించిన మెటీరియల్ కానీ ఇవ్వడం జరిగింది లేదు, ఎందుకు సార్ ఇలా వచ్చి వెళ్ళటం ఎందుకు, అదే కరకట్ట మేము గ్రామ ప్రజలు దాని నుంచి మేము రక్షించుకోలేకపోతే ఈరోజు.
ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాం. సో కాబట్టి మీ అందరికీ కూడా నేను కోరుకుంటున్నాను, దయచేసి కలిసికట్టుగా దీంట్లో పని చేద్దామని. ముఖ్యంగా పంచాయత్లో మీకు వివిధ పవర్స్ ఉన్నాయి, అధికారాలు, ఫైనాన్షియల్ పవర్స్ ఉన్నాయి, అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ ఉన్నాయి. అంటే ఆర్థిక అధికారాలు మరియు పరిపాలనా అధికారాలు మీ మీ చేతిలో ఉన్నాయి. దాన్ని సమర్థవంతంగా వాడమని కోరుతున్నాను. మీ పంచాయత్లో అవసరం ఉన్నటువంటి వాహనాలు ఉండొచ్చు, లేదా సింపుల్గా ఒక శానిటేషన్ చేయించాలి, మీ గ్రామంలో యువకుల్ని ఒక చోట చేర్పించి రిలీఫ్ యాక్టివిటీస్ చేద్దాం అనేది, లేదా మీ గ్రామంలో గర్భవతులు ఎంతమంది ఉన్నారు, ఏ ఊర్లో ఉన్నారు, ఎక్కడున్నారు, ఏ ఇంట్లో ఉన్నారు, వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయి.